నా ప్రియాతి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభోదయం తెలియజేసుకుంటూ ఈరోజు నేను మీకు fifth class Telangana common entrance test అంటే గురుకులాకి సంబంధించినటువంటి గురుకుల ఉమ్మడి ప్రవేశ పరీక్షకు సంబంధించినటువంటి మోడల్ పేపర్ మరియు ఆ మోడల్ పేపర్లో మీకు వచ్చేటువంటి సబ్జెక్ట్స్ మార్క్స్ గురించి నేను ఈరోజు వివరిస్తాను. మీరందరూ కూడా జాగ్రత్తగా ఒకసారి వినండి, అబ్జర్వ్ చేయండి, ఓకేనా? ఇది కామన్ ఎంట్రన్స్ టెస్ట్. ఇది కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అంటే ఏంటిదంటే ఇందులో residential institutions and social welfares and tribal welfares and Mahatma Jyotiba Phule B C welfares అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ వాళ్ళందరికీ కలిపి మీకు ఉమ్మడిగా నిర్వహించేటువంటి ప్రవేశ పరీక్ష ఈ fifth class entrance test. Okay, ఈ ఎగ్జామ్ మీకు ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీకు ఆల్రెడీ కూడా అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయినాయి. దీనికి సంబంధించి మొత్తం ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయంటే ఒకసారి కింద చూడండి. తెలుగు, ఇంగ్లీష్, గణితం, పరిసరాల విజ్ఞానం, మానసిక సామర్థ్యం. తెలుగు సబ్జెక్ట్ ఉంటుంది, ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉంటుంది, మ్యాథ్స్ గణితం ఉంటుంది, పరిసరాల విజ్ఞానం అంటే ఆల్రెడీ మీకు తెలుసు, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ ఎన్విరాన్మెంటల్ స్టడీస్ మానసిక సామర్థ్యం అంటే మెంటల్ ఎబిలిటీ. ఓకేనా? ఇందులో మీకు తెలుగు నుంచి ఇరవై మార్కులు, ఇంగ్లీష్ నుంచి ఇరవై ఐదు మార్కులు, మ్యాథ్స్ నుంచి ఇరవై ఐదు మార్కులు, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ పరిసరాల విజ్ఞానం నుంచి ఇరవై మార్కులు, నెక్స్ట్ మానసిక సామర్థ్యం నుంచి పది మార్కులు, మెంటల్ ఎబిలిటీ. ఓకే, ఇరవై, ఇరవై ఐదు, నలభై ఐదు, యాభై, డెబ్భై, తొంభై, వంద, టోటల్ వంద మార్కులకి మీకు ఈ యొక్క ప్రవేశ పరీక్ష అనేది గురుకుల ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఒక్కసారి మనం మోడల్ పేపర్ని అబ్జర్వ్ చేద్దాం. ఫస్ట్ మోడల్ పేపర్ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో, ఓకేనా, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో వచ్చినటువంటి గురుకుల పేపర్ ఇది. నేను ఫస్ట్ తెలుగు ఎక్స్ప్లెయిన్ చేస్తా, అందరూ ఒకసారి జాగ్రత్తగా వినండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ఫస్ట్ ఒకటి నుంచి ఇరవై అంటే ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి, ఇందులో ట్వంటీ మార్క్స్. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. క్రింది వానిలో అచ్చుతో అచ్చుతో మొదలయ్యేటువంటి పదాన్ని గుర్తించండి. అచ్చుతోని అంటే అచ్చులు మనకి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటాయి? ఆ నుంచి ఔ వరకు. ఆ నుంచి ఔ వరకు ఉన్నటువంటి వాటిని అచ్చులు అంటాం. కా నుంచి బండిర వరకు ఉన్నటువంటి వాటిని మనం హల్లులు అంటాం. ఓకేనా? అచ్చులు మనకి మొత్తం ఎన్ని ఉంటాయి? పదహారు ఉంటాయి. హల్లులు మనకి మొత్తం ఎన్ని ఉంటాయి? ముప్పై ఏడు ఉంటాయి. ఓకేనా? వాడు క్వశ్చన్ ఏం అడిగిండు? క్రింది వానిలో అచ్చుతో మొదలయ్యేటువంటి పదం అంటే ఆ నుంచి ఔ మధ్యలో ఉంటుంది అది. ఓకేనా? ఫస్ట్ అక్షరం ఏంటిది? మీకు మిగిలినటువంటి అక్షరాలు ఏం అవసరం లేదు. వాడు అచ్చుతో మొదలయ్యేటువంటి పదం అంటే ఫస్ట్ స్టార్టింగ్ లెటరే చూసుకోవాలి.
ఓకే, ఇందులో ఫస్ట్ స్టార్టింగ్ లెటర్ ఏంటిది? రా. రా అంటే మనకి దేని మధ్యలో ఉంటుంది? కా నుంచి బండిరా మధ్యలో ఉంటుంది. కాబట్టి ఇది హల్లుతో మొదలయ్యేటువంటి పదం, కాబట్టి ఇది ఆన్సర్ కాదు. సెకండ్ ఇది చూడండి, జాన్ పాడు జా, ఇది కూడా కా నుంచి బండిరా మొదలయ్యే పదం, హల్లు. బా, ఇది కూడా హల్లు. ఆదివాసి, ఆ అన్నది ఆ నుంచి అవు మధ్యలో ఉంటుంది కదా, కాబట్టి ఇది అచ్చుతోటి మొదలయ్యేటువంటి పదం ఆదివాసి. నెక్స్ట్ సెకండ్ వన్, పాడి అనే పదానికి సరిపోయే జంట పదం ఏది? జంట అంటే కపుల్. ఓకేనా, దీనికి పాడి పంట, పాడి పంటలు. ఓకేనా, జంట పదాలు ఇవి. నెక్స్ట్ మూడోది, క్రింది వాటిలో మహాప్రాణమక్షరం ఉన్నటువంటి పదాన్ని గుర్తించండి. మహాప్రాణాక్షరం, మహాప్రాణాక్షరం అంటే ఏంటిదంటే కింద ఈ విధంగా వస్తాయి కొమ్ములు. ఓకే, క ఘ ఛ ఠ ఢ కింద ఈ విధంగా వస్తుంటాయి. వాడు ఇచ్చినటువంటి ఆప్షన్లో ఎక్కడైతే ఇది ఉంటుందో అదే ఆన్సర్ మహాప్రాణాక్షరం అవుతుంది. దీనికి లేదు, దీనికి లేదు, దీనికి లేదు. ఇంకో చూడండి ఇక్కడ డాక్ ఇచ్చిండు, కాబట్టి ఇదే ఆన్సర్. నెక్స్ట్ అల్పుడు అనగా అర్థం ఏమిటి? ఇది మీకు పద్యంలో వస్తుంది. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరంగాను అనేటువంటి పద్యంలో వస్తుంది. అల్పుడు అంటే అర్థం ఏంటిదంటే నీచుడు. ఓకేనా, వాడు మాట్లాడేటువంటి విధానం ఎప్పుడు కూడా తడబడుతూనే ఉంటుంది. వాడు మాట్లాడేటువంటి మాటలన్నీ కూడా అబద్ధంగానే ఉంటాయి. వాడు ఎప్పుడు అబద్ధాలే మాట్లాడుతూ ఉంటాడు, నీచుడు అల్పుడు అంటే. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, నాన్న ఊరికి వెళ్ళాడు. వెళ్ళాడు గీత గీసిన పదం ఏ కాలానికి చెందింది? అంటే వెళ్ళాడు అంటే పని జరిగిపోయింది. జరిగిపోయినటువంటి పనిని గురించి తెలియజేసేటువంటి కాలం భూతకాలం. జరుగుతున్నటువంటి పనిని గురించి తెలియజేసే కాలం వర్తమాన కాలం. జరగబోయే పనిని గురించి తెలియజేసే కాలం భవిష్యత్ కాలం. ఓకేనా, ప్రకృతి ఆధారంగా జరిగేటువంటి కాలం తద్ధర్మ కాలం. ఓకే, ఆన్సర్ భూతకాలం. నెక్స్ట్ ఆరో క్వశ్చన్ చూడండి. సీత పాట పాడింది. సీత పాట పాడింది. పాడింది అంటే ఏంది అర్థం ఇక్కడ? పని. ఓకే, పనిని గురించి తెలియజేసేటువంటి కా అది భాషా భాగం ఏంటిదంటే క్రియ. ఓకే, మరి సీత అన్నది ఏంటిది? నామవాచకం. పాట అన్నది కూడా నామవాచకమే. ఓకేనా, పేర్ల గురించి తెలియజేసేది నామవాచకం. నెక్స్ట్ పనిని గురించి తెలియజేసేది క్రియ. లింగవచన విభక్తులు లేనటువంటి పదాలు అవ్యయాలు. ఓకే, గుణాన్ని గురించి తెలియజేసేది విశేషణం. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా అనే గేయాన్ని రాసింది ఎవరు? Okay, answer Gurajada Apparao. Gurajada Apparao. ఈయనకు ఒక బిరుదు కూడా ఉంటుంది, నవయుగ వైతాళికుడు. నవయుగ వైతాళికుడు.
చాలా ఇంపార్టెంట్ అమ్మ ఇది. నవయుగ వైతాళికుడు అనేటువంటి బిరుదు ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అంటే Gurajada Apparao. Okay, next eighth one, గుడి. దీనికి బహువచనం, గుడికి బహువచనం ఏంటిదంటే గుడి, గుళ్ళు. ఓకే, గుడి, గుళ్ళు, ఇది బహువచనం. బహువచనం అంటే ఏం లేదమ్మా, చివరికి లు అనేటువంటి శబ్దం అనేది పలుకుతూ ఉంటుంది. ఓకేనా? గుడి, గుళ్ళు, బడి, బళ్ళు, ఒడి, ఒళ్ళు, లేడి, లేళ్ళు. ఓకే, చెట్టు, చెట్లు, అటువంటి ఏకవచనాలు బహువచనాలు అనేవి మీకు రావడం జరుగుతుంది. నెక్స్ట్ తొమ్మిదవ క్వశ్చన్, శతక పద్యాలు విద్యార్థుల్లో దేనిని పెంపొందిస్తాయి? శతక పద్యాల వల్ల విద్యార్థుల్లో నైతిక విలువలు అనేటువంటివి పెరుగుతూ ఉంటాయమ్మా. నైతిక విలువలు అంటే సమాజంలో మనం చేసేటువంటి మంచి చెడుల పట్ల అవగాహన అనేది పెరుగుతూ ఉంటాయి విద్యార్థుల్లో. ఓకే, నైతిక విలువలు. నెక్స్ట్ పదవది, క్రింది వానిలో సంశ్లేషాక్షర పదాన్ని గుర్తించమన్నారు. సంశ్లేషాక్షర పదం అంటే ఒక హల్లుకి రెండు ఒత్తులు రావాలి, రెండు లేదా అంతకంటే ఎక్కువ ఒత్తులు వస్తే అది సంశ్లేషాక్షరం. ఓకేనా? రెండు లేదా అంతకంటే ఎక్కువ. జ్యోత్స్న, ఇక్కడ చూడండి మనకి జ్యోత్స్న అన్నప్పుడు తాకి ఎన్ని ఒత్తులు వచ్చినాయి? సా ఒత్తు, నా ఒత్తు, రెండు ఒత్తులు వచ్చినాయి కాబట్టి ఆన్సర్ ఇది అవుతుంది. ఓకేనా? మీకు ఆల్రెడీ మీకు ఇవి అక్షరాలు రకాలు తెలుసు. ద్విత్వాక్షరం అంటే ఒక అక్షరానికి అదే ఒత్తు వస్తే, ఒక అక్షరానికి అదే ఒత్తు వస్తే అది ద్విత్వాక్షరం అవుతుంది. ఒక అక్షరానికి వేరొక ఒత్తు వస్తే సంయుక్తాక్షరం అవుతుంది. ఒక అక్షరానికి కనుక రెండు లేదా అంతకంటే ఎక్కువ ఒత్తులు వస్తే సంశ్లేషాక్షరం అవుతుంది. ఓకే, నెక్స్ట్ లెవెన్త్ క్వశ్చన్ చూడండి. కథ, దీనికి వికృతి పదం. కథ అనేది ఏమో ప్రకృతి, దీనికి వికృతి పదం ఏంటిదంటే కథ. ఓకే, నెక్స్ట్ పన్నెండవ క్వశ్చన్, నరకాసురుని వధ జరిగిన సందర్భంగా ఏ పండుగ జరుపుకుంటారు? అంటే నరకాసురుని వధ అంటే నరకాసురుని చంపినప్పుడు నరకాసురుని యొక్క పీడ వదిలినందుకు గాను ప్రజలు జరుపుకునేటువంటి పండగ ఏంటిది? ఆన్సర్ దీపావళి. ఓకేనా? నరకాసురుని లక్ష్మీదేవి మహిషాసురవర్ధిని అనేటువంటి అవతారంలోకి వచ్చి అతనిని చంపేయటం జరుగుతుంది. ఓకే, అది దీపావళి. నెక్స్ట్ కవనం అనేటువంటి పదానికి అర్థం ఏమిటి? కవనం అంటే కవిత్వం. మీకు ఇది ఫస్ట్ లెసన్ తెలంగాణ వైభవంలో రావడం జరుగుతుంది. ఓకేనా? పాల్కురికి కవనాన దేశి పదముల పాట. కవనం అంటే కవిత్వం. నెక్స్ట్ ఫోర్టీన్త్ క్వశ్చన్ చూడండి అమ్మా. భారతదేశంలో రెండవ రెండవ అతి ప్రాచీనమైన సరస్వతి దేవాలయం ఎక్కడ ఉన్నది? రెండవ అతి ప్రాచీనమైన సరస్వతి దేవాలయం ఎక్కడ ఉందంటే బాసరలో ఉంటుంది, నిర్మల్ జిల్లా.
నిర్మల్ జిల్లా బాసరలో ఉంటుంది. మొదటిదేమో జమ్మూ కాశ్మీర్లో ఉంటుంది, రెండోదేమో తెలంగాణ రాష్ట్రంలోనే నిర్మల్ జిల్లాలో బాసర గ్రామంలో ఉంటుంది. దీనిని వేదవ్యాసుడు అనేటువంటి వ్యక్తి కట్టించడం జరిగింది. ఓకేనా? Next fifteenth question, pin code నెంబర్లో చివరి మూడంకెలు దేనిని సూచిస్తాయి? పిన్ కోడ్లో మనకి మొత్తం ఆరు నెంబర్లు ఉంటాయి. పిన్ అంటే పోస్టల్ ఇండెక్స్ నెంబర్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదో ఒక నెంబర్ వేసుకొని చేస్తున్నా చూడండి, మొత్తం ఆరు నెంబర్లు, మొత్తం కూడా ఆరు నెంబర్లు ఉన్నాయి. ఇందులో ఫస్ట్ నెంబర్ రాష్ట్రాన్ని తెలియజేస్తుంది, ఇది రాష్ట్ర నెంబర్ని తెలియజేస్తుంది. నెక్స్ట్ రెండు నెంబర్లు కూడా జిల్లాని తెలియజేస్తాయి. నెక్స్ట్ చివరి మూడు నెంబర్లు తపాలా కార్యాలయాన్ని తెలియజేస్తాయి. ఓకే, చివరి మూడు అంకెలు తపాలా కార్యాలయం పోస్ట్ ఆఫీస్ నెంబర్ని తెలియజేస్తాయి. గుర్తుపెట్టుకున్నామా, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ త్రివేణి సంగమం. త్రివేణి సంగమం అనగా అర్థం, త్రివేణి అంటే మూడు, త్రివేణి అంటే మూడు. ఓకే, ఈ మూడు నదులు కలవటం, ఈ మూడు నదులు కలిసినటువంటి చోటు ఏదైతే ఉందో, ఈ మూడు నదులు కలిసినటువంటి చోటు ఏదైతే ఉందో దానినే మనం త్రివేణి సంగమం అంటాం. వన్ టూ త్రీ, ఇదొక నది, ఇదొక నది, ఇదొక నది. ఈ మూడు నదులు కలిసినటువంటి చోటు ఏదైతే ఉందో దీనినే మనం త్రివేణి సంగమం అంటాం. మీకు ఇది గోదావరి, నేను గోదావరి అనేటువంటి లెసన్లో రావడం జరుగుతుంది. ఓకేనా? సెవెంటీన్త్ క్వశ్చన్, దీని ద్వారా మనం ఉత్తరాలు పంపుతాం. ఉత్తరాలు దేని ద్వారా పంపుతాం? పోస్ట్ ఆఫీసుల ద్వారా పంపుతాం. ఓకేనా? నెక్స్ట్ ఎయిటీన్త్ క్వశ్చన్, విజయదశమి రోజు ఏ చెట్టుకి పూజ చేస్తారు? విజయదశమి రోజు మనం జమ్మి చెట్టుకి పూజ చేస్తాం. ఓకేనా? జమ్మి చెట్టుకి పూజ చేస్తాం. అదేవిధంగా విజయదశమి రోజు దేనిని చూస్తే మనకి శుభసూచకం అంటే పాలపిట్టని చూస్తే శుభసూచకంగా మనం భావిస్తూ ఉంటాం. ఓకేనా? నెక్స్ట్ నైన్టీన్త్ క్వశ్చన్, పరమానందయ్య శిష్యులు ఎంతమంది? మీకు ఆల్రెడీ తెలుసు, పరమానంద శిష్యులు పన్నెండు మంది. Next twentieth question, last question, Vemana శతకకర్త ఎవరు? చూడండి ఇది ఎంత సిల్లీగా అడిగిండో. వేమన శతకకర్త ఎవరంటే ఆన్సర్ ఇందులోనే ఉంది, వేమన. కానీ దీనిని కూడా చాలామంది అబ్జర్వ్ చేయకుండా ఏదో ఒకటి పెట్టుకుంటూ వస్తారు. ఇక్కడ మీకు ఫోర్త్ క్లాస్లో ఉన్నటువంటిది శతకం ఏంటిదంటే సుమతి శతకం. ఆ సుమతి శతకాన్ని రాసింది ఎవరంటేనేమో బద్దెన. వేమన శతకాన్ని రాసింది ఎవరంటేనేమో వేమన. రాముడి గురించి ఎక్కువగా కవిత్వాలు రాసేది ఎవరంటేనేమో గోపన్న. ఓకేనా? దేశం గురించి రాసేది సోమన. ఓకే, ఈ విధంగా మీకు ట్వంటీ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది ఎగ్జామ్లో. ఓకే, దీన్ని నీట్గా రాసి నాకు వాట్సాప్ చేయండి. ఓకే స్టూడెంట్స్, బాయ్ మా.